హాయ్ అండి, అందరికీ హాయ్. ఈ రెసిపీ వచ్చేసి మ్యాక్సిమం చాలామందికి తెలియదు అనుకుంటాను, పూర్వకాల వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి. సో ఇది వచ్చేసి బొబ్బర్లు ఫ్రై అండి. ఫస్ట్ వచ్చేసి మనకు కావాల్సిన బొబ్బర్లు తీసుకొని వాటిని బాగా కడిగేయండి. రెండు మూడు సార్లు కడగండి. కడిగిన తర్వాత ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. ఎందుకంటే ఇవి బొబ్బర్లు కదా, సో త్వరగా ఉడకవండి. సో ఎక్కువ విజిల్స్ వచ్చేలాగా చూసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు మీద ఉండగానే ఆఫ్ చేసేయండి. మేబీ ఈ రెసిపీ చాలామందికి తెలియదని నేను అనుకుంటున్నాను, మరి నాకు తెలీదు. మా అమ్మమ్మ బాగా చేస్తుందండి ఇది. మా అమ్మమ్మ చాలా అంటే చాలా బాగా చేస్తుంది. నేను మా అమ్మమ్మ దగ్గరే నేర్చుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఎప్పుడు రొటీన్ అయినా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తినాలి. చూడండి, విజిల్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం పలుకు మీదే ఉండాలండి, మరీ మెత్తగా అయితే బాగోవండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయ, త్రీ పచ్చిమిరకాయలు, అలాగే పోపు దినుసులు అన్నీ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినగపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు, కరివేపాకు వేయాలి. సో మొత్తం వేపేసిన తర్వాత ఇవి వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు కూడా వేసేసేయండి. వేసేసాక బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేయండి. కరివేపాకు మాత్రం ఉంటే వేసుకోండి, కరివేపాకు వేసుకుంటే టేస్ట్ వస్తుందండి. మా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదండి. సో ఉన్నోళ్ళ దగ్గర వేసుకోండి. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి కదండి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా విజిల్ వేయించుకున్న పప్పు ఉంది కదండి, అవి వచ్చేసి అందులో వేసేయండి. వేసేసిన తర్వాత పప్పు మనం ఉడ సారీ అండి పప్పు ఉడబెట్టుకుంటాం కదండి, సో అప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. చెప్పడం మర్చిపోయాను, సారీ. సాల్ట్ కూడా వేసేసుకోండి. మొత్తం వేసేసిన తర్వాత కలిపియండి. సో బొబ్బర్లు ఫ్రై రెడీ. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
రైస్లోకి అయితే దీనికి మ్యాచింగ్ రసం ఉండాలండి. రసం ఉంటే అద్దరిపోద్దండి. Thank you thank you for watching. అలాగే my channel first time చూస్తున్నట్లయితే please subscribe, please support for me. Thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.